అండి, నేను మీ దిలీప్‌ని. ఈరోజు మన సింహరాశి కోసం చాలా చక్కగా వీడియోలో తెలుసుకుందాం. మరీ ముఖ్యంగా టారట్ కార్డ్స్ ద్వారా కూడా మనకి ఎలా జరగబోతుంది, ఏంటి? మరీ ముఖ్యంగా ఈ జూలై నెల ఇరవై ఆరు, ఇరవై ఏడవ తారీఖు నుంచి సుమారుగా ఆగస్టు ఇరవై ఆరు, ఇరవై ఏడవ తారీఖు దాకా, అంటే సుమారుగా నెల రోజులు. ఈ నెల రోజులు కూడా మనకి టారట్ కార్డ్స్ ఏం చెప్తుందంటే అత్యంత జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఇది మనకు భగవంతుడు పెట్టేటువంటి ఒక పరీక్షా కాలం అనే చెప్తుంది. అంటే మనం ఎంత జాగ్రత్తగా ఉండేటప్పటికీ కూడా మనం ఎంత అమాయకులు అనేది కూడా ఈ వీడియోలో చాలా చక్కగా ఈ టారట్ కార్డ్స్ వివరిస్తుందండి. అందుకే ఈ టారట్ కార్డ్స్‌ని దేశం మొత్తం మీద కూడా నైంటీ పర్సెంట్ పీపుల్ ఎక్కువగా విశ్వసించడం కూడా. అంటే మన జీవితంలోని మనం ఎవరినైతే ఎక్కువగా ప్రేమిస్తుంటామో, అభిమానిస్తుంటామో, తనే నా సర్వస్వం అని అనుకుంటాము. లేదు నా కుటుంబ సభ్యుల నుంచి, స్నేహితుల దగ్గర నుంచి, అలాగే ప్రేమించిన వాళ్ళ దగ్గర నుంచి అంతా కూడా మన జీవితంలోని ఒక మాయా ప్రపంచంలా తయారైపోతుంటదండి. ఇది అంటే ప్రతి ఒక్కరికి కూడా మరీ మరీ చెప్పడం ఏంటంటే మరీ ముఖ్యంగా పుబ్బా నక్షత్రం అవ్వచ్చు, అలాగే మఖా నక్షత్రం వాళ్ళు, అలాగే ఉత్తరా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వారికి అయితే మాత్రం మనం చూసుకున్నట్లయితే టారో కార్డ్స్ ఏం చెప్తుందంటే మరీ ముఖ్యంగా పుబ్బా నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల్లో జన్మించిన వారి కోసం మీతో గొడవలు పడడానికి, అంటే మనం ఎంత పనులన్నీ చక్కగా చేసుకుంటున్నప్పటికీ కూడా మనల్ని ఏదో ఒక రకమైనటువంటి పాయింట్‌తో మాట్లాడాలి, మనల్ని ఏదో ఒక పాయింట్‌తో వేధించాలి, మన మనసును బాధ పెట్టాలి, మన ప్రశాంతమైనటువంటి జీవితాన్ని అగామనం చేయాలి. అంటే మనం ప్రశాంతంగా ఉండకూడదు. మనం ఎప్పుడు కూడా ఏడుస్తూ, అంటే ఎంతలా అంటే టార్చరు ఒక్కొక్కసారి మన అన్ని పనులు నేను చాలా చక్కగా చేసుకుంటున్నాను. నా జీవితంలో నేను ఏ విషయంలో కూడా ఎవరిని కూడా మనసు బాధ పెట్టలేదు. అయినప్పటికీ కూడా నాకే ఎందుకు ఈ సమస్యలు అనుకునేటువంటి వారు చాలామంది ఉంటారు. ఇప్పుడు మోర్ దాన్ మీకు ఫిఫ్టీ పర్సెంట్ పుబ్బ నక్షత్రం వాళ్ళు ఫ్యామిలీ రిలేషన్‌లో డి డిస్టర్బెన్స్ అవ్వచ్చు. ఆర్థికమైనటువంటి సమస్యలతోటి ఎక్కువగా ఇబ్బందులు పడుతుంటారు. స్టడీ అంటే మాత్రం చాలా అద్భుతంగా చదువుతారు. వీళ్ళకి చిన్నప్పటి నుంచి కూడా చదువు మీద చాలా అద్భుతమైనటువంటి పరిజ్ఞానం, బాగా చదువుతారు. అలాగే మంచి పొజిషన్‌లో కూడా రావడానికి వీళ్ళు చేసే ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతం అవుతాయి. కానీ వీళ్ళ జీవితంలో ఒక స్టేజ్‌లోకి వచ్చిన తర్వాత నా అనుకునేవారు ఒకళ్ళు ఒకరుగా దూరం అవుతూ ఉంటుంటారు. అంటే అది మనం ఎంత మంచిగా నలుగురితో ఉన్నప్పటికీ కూడా మన చేతి సహాయం తీసుకున్నవారు మనకి కష్టకాలంలోనే మనకు ఉపయోగపడతారు. మన జీవితంలోని తినతో నా జీవితం చాలా బాగుంటుంది, వీళ్ళు నాకు ధైర్యాన్ని ఇస్తారని మనం ఎవరినైతే అనుకుంటామో వాళ్ళ నుంచి కూడా మనకి ఒక కొన్ని ప్రశ్నలు అయితే లేవనెత్తే అవకాశం కూడా మన జీవితంలో చాలా ఎక్కువగా జరుగుతూ ఉంటుంటుంది. అలాగే మనం చేసే పని చేసే ప్రతి చోట కూడా అవమానాలు. అలాగే మనకి మరీ ముఖ్యంగా ఈ జూలై నెల ఇరవై ఆరు, ఇరవై ఏడవ తారీఖుల నుంచి అలాగే ఆగస్టు నెల ఇరవై ఆరు, ఇరవై ఏడవ తారీఖు దాకా కూడా మీరు భగవంతుని ఎంత నామస్మరణ చేసుకుంటే, భగవంతుని మనం ఎంత పూజించుకుంటే మనకి అంత ఉపశమనం కలుగుతుంది. అలాగే మన జీవితంలో ముందుకు కదలడానికి కూడా మనకి చాలా అద్భుతమైన అవకాశాలు సెప్టెంబర్ నెల నుంచి కూడా ప్రతి పని విషయంలో కూడా, అంటే మనం ఎప్పుడు కూడా ఎంత భగవంతుని ఇంట్లో ఎప్పుడు కూడా దీపారాధన అంటే ఉదయం నుంచి కూడా ఉదయం సాయంత్రం కూడా మనకు అవకాశం ఉన్నట్లయితే సాయంత్రం పూట కూడా దీప ధూప నైవేద్యాలతోటి మనం పూజ చేసుకున్నట్లయితే మాత్రం, అంటే ఇది భగవంతుడు కూడా అనేటండి రకరకాల మనుషులతో పరీక్ష కాలం మొదలు పెడతాడు. ఏంటంటే మనం కరెక్ట్గా పూజ చేసుకోగలుగుతున్నాము, భగవంతుని ఆరాధించుకోగలుగుతున్నాము, భగవంతున్నే మనం ప్రశ్నిస్తున్నాము, ఈ విషయాలన్నీ కూడా అనటండి చాలా పరిగణలోకి తీసుకోబడతాయట. దీనికి తోడుగా గత జన్మలో చేసుకున్నటువంటి కర్మ ఫలితాలు తాలూకా ఇబ్బందులు ఏవైనా ఉంటా సరే అవి కూడా పటాపంచలైపోయడానికి అవకాశం సింహరాశి వాళ్ళకి ఇది ఒక గొప్ప అవకాశం అని చెప్పి మనకి చెప్పడం జరిగింది. అందుకే మరి ముఖ్యంగా ఈ నెల రోజులు కూడా మనం భగవంతుని ఆరాధించుకోవడం అంటే రకరకాలుగా మన మనసు బాధ పెడుతూ మనల్ని భగవంతుని ఆరాధించుకోకుండా మన మనసులో అంటే మనం ఎప్పుడైనా మన మనసు బాధపడింది అనుకోండి, మనం భగవంతుని మీద దృష్టి పెట్టలేము, భగవంతుని ఆరాధించుకోలేము. అలాంటప్పుడు మనకు అనుకున్నటువంటి ఏదైతే సక్సెస్ సాధించుకోవడానికి మనం ఏదైతే ప్రయత్నాలు చేస్తున్నామో అవన్నీ కూడా సఫలీకృతం అవ్వవు. అందుకే మనం ఏ రకమైన సరే ఇబ్బందులు పెట్టాలని, మనల్ని మనసు ఏదో ఒక రకంగా బాధ పెట్టాలని, నువ్వు ఏ పని చెయ్యట్లేదు, నీకు ఏది చేత కాదు, నీ వల్లే నా జీవితంలో ఇలా జరిగింది అని రకరకాలైనటువంటి మనుషులు మనల్ని ఎప్పుడు కూడా మనసుని బాధ పెట్టించేటువంటి మనుషులు, కళ్ళంట నీరు తెప్పించేటువంటి మనుషులు కూడా మన చుట్టూ కూడా శత్రువులుగా చేరుతారటండి. మరి వీళ్ళందరూ కూడా ఎన్ని మాటలు అన్నా సరే ఇదంతా కూడా భగవంతుడే చూసుకుంటాడు. నన్ను ఈ ఈ రోజు నేను సుఖంగా ఉన్నా, సంతోషంగా ఉన్నా, బాధతో ఉన్నా ఆ భగవంతుని యొక్క ఆశీర్వాదమే అని మీరు మనసులో మాట్లాడుకొని, మనసులో ధ్యానించుకొని మీరు చేసేటువంటి పని ఏదైతే ఉందో ఆ పనిని చాలా కరెక్ట్‌గా అంటే ధర్మంగా మీ పనిని మీరు నిర్వర్తించుకోవడం. అలాగే ప్రతిరోజు కూడా దీపధూప నైవేద్యాలతోటి మీ ఇష్టదైవాన్ని మీరు లక్ష్మీదేవినా, వెంకటేశ్వర స్వామినా, ఈశ్వరునా, గణేష్‌నా ఎవరినైనా సరే మీ ఇష్టదైవాన్ని మీరు ప్రతిరోజు కూడా పూజించుకొని ఆరాధించుకోవడం వల్ల మనకు అద్భుతమైనటువంటి అవకాశాలు, మరి ముఖ్యంగా పిల్లల ఎడ్యుకేషన్, అలాగే పిల్లల ఆరోగ్యం, ఉద్యోగ అవకాశాలు, మరీ ముఖ్యంగా మ్యారేజ్ సంబంధాల్లో కూడా మంచి సంబంధాలు రావడం, వాళ్ళకి మ్యారేజ్ జరగడం, అలాగే మనకి ఆరోగ్య విషయంలో కానీ, అలాగే మరి ముఖ్యంగా మన ఆర్థిక పరిస్థితి కూడా చాలా చక్కగా ఉంటుందని చెప్పి మనకి టారోట్ కార్డ్స్ ద్వారా మనకు తెలియజేయడం జరుగుతుంది. అలాగే తర్వాత చూసుకుంటే మకా నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల్లో జన్మించిన వారికి కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం మరీ ముఖ్యంగా రెండు, మూడు, నాలుగు పాదాల వారికి ఎప్పుడు కూడా ఏదో ఒక రకమైన ఆలోచనలు, మరీ బాగా గుర్తుపెట్టుకోండి. మకా నక్షత్రం మూడు, నాలుగు పాదాల వారికి ఎప్పుడు కూడా ఆలోచనలు, ఆలోచనలు, ఆలోచనలతోటే ఉంటుంటారు. అంటే ఫ్యూచర్ కోసం ఏమో అంటే ఒక బెంగతో ఉంటుంటారు.
ఏమో ఇప్పుడు మా పరిస్థితి ఎలాగుంది, రేపు పొద్దున్నే ఎలా ఉంటుందో, మా పిల్లల భవిష్యత్తు ఎలాగో, మేము ఇప్పటికీ కూడా మాకు ఈ వయసు అయిపోతుంది, మేమేమి కూడా చూడలేకపోతున్నాం, మా పిల్లల పరిస్థితి ఏంటి, మేము ఇంకేమి సంపాదించుకోలేకపోతున్నాం, లేదంటే బిజినెస్ స్టార్ట్ చేసాక కొంచెం ఇబ్బందికరంలో ఉన్నా ఇప్పటికే మనీ ఇంత ఇబ్బందిగా ఉంది, పిల్లలు చదువుకునే టైంకి, పిల్లల మ్యారేజ్ వయసుకి ఎలా ఉంటుందో ఏంటో అనే రకరకాల ఎప్పుడు కూడా ఏదో ఒక రకమైన ఆలోచన ఆందోళనతోటి ఎక్కువగా ఉంటారు. అలాంటి వారు కూడా మీరు ఈ నెలంతా కూడా భక్తి శ్రద్ధలతో ఆ భగవంతుని ఆరాధించుకోవడం వల్ల మనం అనుకునే పనుల్లో మనం సక్సెస్ సాధించుకోవడానికి అవకాశం ఉంటుందండి. అలాగే మకా నక్షత్రం ఒకటి రెండు పాదాల వారికి ఎప్పుడు కూడా భయంగా, ఆందోళనకరంగా, జీవితం మీద కొన్ని కొన్ని సార్లు అసలు నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అనేటువంటి ఆలోచనలు కూడా వీళ్ళు ఎక్కువగా రేకెత్తించుకునే అవకాశం కూడా ఉంటుంది. ప్రతి పనిలో కూడా జాప్యం, ప్రతి విషయంలో కూడా ఏదో ఒక రకమైనటువంటి డిస్టర్బెన్స్, మనసును బాధ పెట్టేటటువంటి మనుషులు వాళ్ళు ఎక్కువగా కూడా మనకి మక నక్షత్రం ఒకటి రెండు పాదాల్లోని ఎక్కువగా పాప ఇబ్బందులు పడుతుంటారు. అలాంటి వారు కూడా మీరు ఈ నెల రోజులు కూడా భగవంతుని ఆరాధించుకోవడం వల్ల, భగవంతుని పూజించుకోవడం వల్ల, మరి ముఖ్యంగా ఈ నెల జూలై నెల ఇరవై ఆరు ఇరవై ఏడు తారీఖుల నుంచి ఆగస్టు ఇరవై ఆరు ఇరవై ఏడు తారీఖుల దాకా కూడా మీరు ప్రతిరోజు కూడా నిత్యం కూడా భగవంతునికి ఆరాధించుకోవడం, పూజించుకోవడం, మీరు బయటకు వెళ్ళేటప్పుడు నమస్కరించుకోవడం, మీ ఇష్టదైవాన్ని ప్రార్థించుకోవడం వల్ల కూడా మనలో ఉన్నటువంటి ఏమైనా చెడు కీడులున్నా, లేదంటే చెడు ఏమైనా ఇబ్బందులున్నా అవన్నీ కూడా తొలగిపోయి ఒక అద్భుతమైనటువంటి జీవితంలోకి మనకి రావడానికి కూడా అవకాశం ఉంటుందని చెప్పి టారో కార్డ్స్ ద్వారా కూడా మనకు తెలియజేయడం జరుగుతుంది. అలాగే ఉత్తర నక్షత్రం ఒకటో పాదం ఆర్థికంగా చాలా రకమైన ఇబ్బందులు, అది బిజినెస్ కావచ్చు, మన ఖర్చుల విషయంలో అవ్వచ్చు, ఫ్యామిలీ రిలేషన్షిప్లో చిన్న చిన్న డిస్టర్బెన్స్ అవ్వచ్చు, మనల్ని మనం నమ్మిన వాళ్ళు మనల్ని మోసం చేయడం కానీ, ఇవన్నీ కూడా మనకి ఉత్తర నక్షత్రం ఒకటో పాదంలో వారికి జరుగుతుంటాయి. కానీ వారు కూడా మీరు ఎప్పుడు కూడా అవకాశం ఉన్నంత వరకు, మరి ముఖ్యంగా స్త్రీలు మీ ఆరోగ్యం మీద బాగా శ్రద్ధ పెట్టవలసినటువంటి టైం వచ్చింది. ఎందుకంటే మీరు బయటకు వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు కూడా ఇంట్లో బయటకు వెళ్ళేటప్పుడు కాళ్ళు కడుక్కొని ఇంట్లోకి రావడం అనేది చేయండి. ఎందుకంటే మీకు నరఘోష అనేది విపరీతంగా ఉంటుంది ఉత్తర నక్షత్రం ఒకటో పాదం వారికి, మరీ ముఖ్యంగా సింహరాశిలో వాళ్ళకి, స్త్రీలకి ఎక్కువగా నరఘోష అనేది చాలా ఎక్కువ ఉంటుంది. దీనివల్ల ఇంట్లో ఆర్థిక సమస్యలు పెరిగిపోతాయి. దీని వలన కుటుంబాల్లో డిస్టర్బెన్స్, గొడవలు, మనశ్శాంతి లేకపోవటం, ఇవన్నీ కూడా చాలా ఎక్కువైపోవడం వల్ల అసౌకర్యానికి ఎక్కువగా ఇబ్బందులు పడుతుంటారు. అంటే మనకి నాకు ఎందుకు అవ్వట్లేదు ప్రతి పని కూడా, ఇటు డబ్బుల విషయంలో అవ్వచ్చు, ఏదైనా ఇల్లు కొనుక్కుందాం అనుకుంటున్నాం, లేదంటే పిల్లలకి ఏదైనా బంగారం కొనుక్కుందాం అనుకుంటున్నాం, లేదంటే మనం ఏదైనా ఇల్లు కన్స్ట్రక్షన్ చేసుకుందాం అనుకుంటున్నాం, ఏ పని కూడా మనకి కదలక, మరి ముఖ్యంగా చేతిలో డబ్బులు కూడా ఆడలేనటువంటి ఇబ్బందులు మనకి ఎక్కువగా సింహరాశి వాళ్ళకి, అలాగే ఉత్తర నక్షత్రానికి మరి ఎక్కువగా ఉండడం అనేది మనకి జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ నెల రోజులు కూడా మీరు ఒక యజ్ఞంలాగా భగవంతుని ఆరాధించుకొని, పూజించుకొని, ధ్యానం చేసుకోవడం వల్ల మన ఈ కష్టాల నుంచి బయటపడడం, అలాగే పిల్లలకు కూడా అద్భుతమైన ఎడ్యుకేషన్, ఉద్యోగ అవకాశాలు, ఆరోగ్యం, మంచి మ్యారేజ్ సంబంధాలు కుదరడం, అలాగే మీ ఆరోగ్య పరిస్థితి కూడా చాలా చక్కగా ఉంటుంది. ఆర్థిక పరిస్థితి ఇంకా చాలా చక్కగా ఉండబోతుంది. ఈ విషయాలంటే మాకు శని తాలూకా ప్రభావం ఉంది, మాకు అందువల్ల ఏమైనా ప్రాబ్లం ఇలాంటివి ఏమి చేయక మనసులో పెట్టుకోకండి. మీరు దృష్టి అంతా కూడా భగవంతుని మీద పెట్టండి. ఏదొచ్చినా సరే, ఎలాంటి ఇబ్బందులు వచ్చినా సరే అంతా భగవంతుడు చూసుకుంటాడు. మన జీవితం అనేది ఒక అద్భుతంగా ఈ ఆగస్టు నెల దాటిన తర్వాత నుంచి కూడా మన జీవితం అనేది చాలా అద్భుతంగా ఉండబోతుంది. ఈ విషయం అయితే మాత్రం టారో కార్డ్స్ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ చెప్పడం జరుగుతుంది. ఇలా మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. అందుకే నా ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. అలాగే కామెంట్ సెక్షన్లో జై శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను, మీ దిలీప్. జై శ్రీరామ్.